Hi friends, welcome to my channel. భాగ్యం చేసిన మోసాన్ని బయటపెట్టిన నర్మదా, వల్లి విషయంలో ఊహించని నిర్ణయం తీసుకున్న చందు, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నర్మదా అయితే తన ఉంగరం ఆకైపోయిందని వల్లీని భయపెట్టడానికి నాటకం అయితే మొదలు పెడుతుంది. అప్పుడే ఇక వల్లి అయితే దాని వంక చూస్తూ నిజంగానే ఆకైపోయిందా అంటూ వెంటనే వాళ్ళ అమ్మకైతే ఫోన్ చేస్తుంది. ఏంటి నర్మద ఉంగరం ఆకైపోయిందా అని అంటూ ఉంటుంది భాగ్యం ఆశ్చర్యంగా. అవునే అమ్మా, ఆ ఉంగరం ఆకైపోయిందని పాపం ఆ నర్మద ఎంతలా ఏడ్చిందనుకుంటున్నావు అని అంటూ ఉంటే, ఆ నర్మద అలాగే ఏడవాలి, దానికి తగిన శాస్తి జరిగింది అని అంటూ ఉంటుంది భాగ్యం. అప్పుడే ఇక ఎంతో ఆనందపడిపోతూ ఉంటుంది వల్లి కూడా భాగ్యం మాటలకి. అవునే అమ్మడు, ఆ ఉంగరమే ఆకైపోయిందంటే మన నగలు కూడా ఆకైపోతాయిగా అని అంటూ భాగ్యం అయితే వల్లికి షాకిస్తుంది. ఏంటి అమ్మ అలా మాట్లాడుతున్నావు, మన నగలు ఎందుకు ఆకలైపోతాయి అని అంటూ ఉంటుంది వల్లి. ఒకసారి నువ్వు వెళ్ళి ఎక్కడైతే నగలు పెట్టావో అక్కడ చూడు, నగలుగానే ఉన్నాయో లేదో అని భాగ్యం అనగానే, అసలే నా చుట్టూరు కూడా సీసీ కెమెరాలాగా తిరుగుతూనే ఉంటున్నారు ఆ నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా. మరి అలాంటప్పుడు నేనెలాగా చూడని, చూస్తే వాళ్ళకి అడ్డంగా దొరికిపోతాను అని అంటూ ఉంటుంది వల్లి. ఇప్పుడు నువ్వు ఎలాగైనా సరే నగలు ఉన్నాయో లేదో చూడు అని భాగ్యం చెప్పడంతో బట్టలు ఆరేద్దామని అనే వంకతో బయటికి వెళ్ళి అక్కడే గొయ్యి కాడ తనైతే మళ్ళీ తవ్వి నగల మూటనైతే బయటికి తీస్తూ ఉంటుంది. అప్పుడే ఇక నగలు ఉండడం చూసి ఎంతో సంబరపడిపోతూ ఉంటుంది వల్లి. సంబరపడిపోతూ, వాడు నిజంగానే దొంగస్వామి, వాడు చెప్పినట్టు నగలు ఏమీ కాలేదు అని అనుకుంటూ ఎంతో మురిసిపోతూ ఆ నగల్ని ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది వల్లి అయితే. అలా ఆ నగల్ని ముద్దు పెట్టుకుంటూ ఒక్కసారి ఫేస్ పక్కకి తిరిగి పైకి చూస్తుంది. నర్మదా ప్రేమ ఎదురుగుండా ఉండడం చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది వల్లి అయితే. ఏంటి బల్లక్కాయ్ ఇక్కడేం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది నర్మదా. చేతిలో ఆ మూటేంటి అని అడుగుతుంది. అప్పుడే ఇక వల్లి అయితే ఇది ఏమీ లేదు, ఇదేమీ లేదు అని అంటూ ఉంటుంది వల్లి. అప్పుడే ఇక ఆ మాట విని నర్మదా అయితే వల్లిని చంప పగలగొడుతుంది. ఇంత జరిగినా కూడా నీలో ఇంత కూడా మార్పు రాలేదు, నీ బుద్ధి మారలేదన్నమాట. ఇక మీ గురించి నిజాన్ని దాచిపెట్టి నేను ఈ కుటుంబానికి అన్యాయం చెయ్యలేను, ఇప్పుడే ఈ క్షణమే నీ గురించి బయట పెట్టేస్తాను అని అంటూ ఉంటుంది నర్మదా. నీకు ఆ రోజే చెప్పానక్క, వీళ్ళు సామాన్యులు కారని, వీళ్ళు ఎదుటి వాళ్ళకి సమస్యల్ని తీసుకువచ్చి వీళ్ళు ఆనందపడుతూ ఉంటారు. ఎదుటి వాళ్ళ దుఃఖాన్ని చూసి ఆనందపడే ఇలాంటి స్వార్థపరులకి సరైన బుద్ధి గుణపాఠం చెప్పాలక్క అని అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ఇక ప్రేమ మాట విని నువ్వు కూడా చెప్పింది నిజమే ప్రేమ, నేను ఆ రోజు నిజాన్ని దాచిపెట్టి చాలా పెద్ద తప్పు చేశాను. మావయ్య గారు ఏమైపోతారా అని ఎంతో బాధపడతారని భయంతో నిజాన్ని బయట పెట్టలేదు. కానీ ఈరోజు నిజం బయటపడాల్సిందే అని అంటూ ఉంటుంది నర్మదా అయితే. అప్పుడే ఇక వల్లి అయితే, నర్మదా నన్ను క్షమించు, నేను చేసింది తప్పే, ఇక మీద ఇలాంటి తప్పు ఏమీ కూడా జరగకుండా చూసుకుంటాను, దయచేసి నా గురించి ఇంట్లో చెప్పొద్దు అని అంటూ బ్రతిమలాడుతూ ఉంటుంది. వల్లి అయితే నర్మదని ఇన్ని రోజులు అదే జాలి చూపించి సాటి ఆడదాన్ని ఎందుకు జీవితం నాశనం చేయడం అని ఎంతో ఆలోచించి నేను ఈ నిర్ణయానికి వచ్చాను. అసలు నువ్వు మాత్రం నీలో ఉన్న ఆ స్వార్థాన్ని వదిలిపెట్టలేదు. ఈ కుటుంబానికి ఎప్పటికప్పుడు ద్రోహం చెయ్యాలని, గొడవలు పడితే చూసి ఆనందించాలని అనుకుంటున్నావు తప్ప కుటుంబాన్ని ఎలా చూసుకోవాలన్న ఆలోచనే నీకు లేదు. ఇక ఈ రోజుతో అది మొత్తం కూడా కట్ అయిపోతుంది అని అంటూ ఉంటుంది నర్మదా అయితే. అప్పుడే ఇక రామరాజు అందరూ కూడా బయటికి వస్తారు. ఏంటమ్మా ప్రేమ, అందరినీ అర్జెంటుగా బయటికి ఎందుకు రమ్మన్నావు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక వల్లి చేతిలో నగల మూట అయితే కనపడుతుంది. వల్లి చేతిలో ఉన్న నగల మూటని చూసి ఒక్కసారే రామరాజు షాక్ అయిపోతూ, అమ్మ వల్లి, నీ చేతిలో ఉన్న నగలేంటి అని అడుగుతూ ఉంటాడు. ఇంకేంటి నగలు మావయ్య, నా నగలే, మా వాళ్ళు గిల్టి నగలు, బంగారపు నగలు మీరు అమ్మేసుకున్నారని చెప్పారే, ఆ నగలే ఇవి అని అంటూ ప్రేమ అయితే నిజాన్ని బయట పెడుతుంది. అప్పుడు అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ వేదవతి అయితే, అంటే నీ నగలు కొట్టేసింది వల్లి అనమాట అని వేదవతి అంటుంది. అప్పుడే ఇక చందు అయితే, ఏంటి వల్లి ఇదంతా, అసలు ప్రేమ నగలు నువ్వెందుకు కొట్టేశావు అని నిలదీస్తూ ఉంటాడు. అప్పుడే ఇక నర్మదా అయితే అంటూ ఉంటుంది, మావయ్య మీకు ఒక విషయం నేను చెప్పలేకపోయాను, నాకు ధైర్యం సరిపోలేదు, అందుకని మీతో నేను ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నాను అని అంటూ ఉంటుంది. నర్మదా అయితే, చెప్పమ్మా చెప్పు అని అడుగుతూ ఉంటాడు రామరాజు. అసలు ఈ వల్లి వాళ్ళు మన ఇంటికి ఎలాగైనా సరే వల్లి కోడలుగా రావాలని వాళ్ళమ్మ భాగ్యం కోటీశ్వర్లు అని చెప్పి అబద్ధమాడింది మావయ్య గారు. వాళ్ళు మొదటి నుంచి కూడా ఈ ఇడ్లీల వ్యాపారమే వాళ్ళు అద్దెకి తీసుకున్నారు. మనం చూసాం కదా బంగ్లాన్ని అద్దెకి తీసుకొని ఆ అద్దె ఎగ్గొట్టేశారు కూడా. వీళ్ళకి ఊరు నిండా అప్పులే ఉన్నాయి, అందుకని మీ దగ్గర డబ్బులు తీసుకొని అప్పులు తీరుద్దామనుకున్నారు అని మొత్తం వివరంగా చెప్పేస్తుంది నర్మదా అయితే. నర్మద మాటలకి రామరాజు షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే వల్లి అయితే, ఈ నగలు నాకు కనిపించాయి, అందుకే నేను తీశాను, అంతే తప్ప నేను దొంగని కాదు. నన్ను దొంగలా ఇలా నిర్దోషిగా మీరు నిలబెట్టడం మాత్రం సఖ్యత కాదు అని అంటూ చెప్తూ ఉంటుంది వల్లి. అప్పుడే ఇక నర్మదా అయితే, చీ ఆపో, ఇక ఎన్ని రోజులని నీ డ్రామాలు ఆడతావు అని అంటూ ఉంటుంది నర్మదా. మావయ్య, తను ఈ నగల్ని ఇక్కడే పాతి పెట్టింది, తను నగల్ని పాతిపెట్టినప్పుడు అంటూ ఉంది కూడా, ఈ నగలు ఆకులు అలములైపోతాయేమని భయపడ్డాను, కానీ అవ్వలేదు అని తనే అంది. ఆ వీడియో మొత్తం ఇదిగో చూడండి అని వీడియోని చూపిస్తుంది నర్మద. ఇంతలో అక్కడికి భాగ్యం ఆనందరావు అయితే వస్తారు. భాగ్యం ఆనందరావు రావడం చూసి, ఏంటమ్మా నర్మదా ఎందుకు రమ్మన్నావు అని అడుగుతూ ఉంటారు. అప్పుడే ఇక భాగ్యం అయితే, అన్నయ్య గారు మీ ఇంట్లో ఏవో నగలు పోయాయని విన్నాను, నగలు దొరికాయా అని అంటూ ఉంటే, దొరికాయి పిన్ని గారు, ఆ నగలు తీసింది మీ కూతురు వల్లీనే, ఆ విషయం మీకు కూడా తెలుసు కదా అని అంటూ ఉంటుంది నర్మదా. అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి భాగ్యం షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక వల్లి అయితే ఏడుస్తూ నిజం తెలిసిపోయిందని చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే అన్నయ్య గారు ఏదో తెలియక చేసింది, ఈసారికి మమ్మల్ని క్షమించండి అని అంటూ ఉంటే, అప్పుడే ఇక ఆడదానివైపోయి అన్నయ్య అని పిలుస్తున్నావు కాబట్టి నీ చెంప పగలగొట్టలేదు, కానీ మిమ్మల్ని మీరు చేసిన మోసాన్ని చూస్తూ ఉంటే నా కడుపు రగిలిపోతుంది. ఈ ఊళ్ళో నా పేరు పరపతి చూసుకొని ఈ ఇంటికి మీ కూతుర్ని కోడలుగా ఇవ్వాలని కోటీశ్వర్లని అబద్ధం చెప్పారు. చిచ్చి, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా? మిమ్మల్ని చూస్తుంటేనే నాకు అసహ్యం వేస్తుంది అని రామరాజు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే భాగ్యమైతే, అయ్యో బావు అన్నయ్య గారు, మేము కావాలని చేయలేదండి, మా వల్లికి పెళ్ళి కాకపోయేసరికి అలా అబద్ధం చెప్పాము అని అంటూ ఉంటుంది భాగ్యం. నేనేమి కట్నం అడిగానా, కానుకలు అడిగానా? నా కొడుకుని పెళ్లి చేసుకుంటాను ఇష్టపడింది అంటే చాలు అనుకున్నాను, కానీ ఇంత మోసం చేస్తారని అస్సలు కూడా నేను ఊహించలేదు. అప్పుడే ఇంకా అంటూ ఉంటాడు తిరుపతి అయితే, ఇక అంటూ బావా ఆ రోజు కూడా ఈ నగల విషయంలోనే అసలు నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా గట్టిగానే కూర్చున్నారు. కానీ చెంబులో ఆ నగల్ని పెట్టేసి ఏమీ తెలియనట్టు చెంబుకి సొట్ట పెట్టారు. సొట్ట పెట్టి ఆ నగలు దాంట్లోనే ఉన్నాయన్నారు. అవి గిల్టు నగలంట బావా అని అంటూ ఉంటాడు. ఆ మాట విని ఛ, ఇంత మోసమా, ఇంత దగానా అని అంటూ కోపంతో రగిలిపోతూ ఉంటాడు రామరాజు. అప్పుడే ఇక చందు ముఖం చూసి, రే చందు, బయట వాళ్ళైతే ఏదో ఒక శిక్ష వేసి వాళ్ళు ఆ శిక్ష అనుభవించేలా చూసేవాణ్ణి, కానీ ఇంటి కోడలే ఇలాగా దొంగ కూర్చుంది. ఇంటి కోడలు దొంగ అంటే 10 మందిలో కూడా పరువు పోయినట్టే. నీ భార్యని నేను మెడపట్టుకొని బయటికి గెంటలేను. మీరిద్దరూ కూడా కలిసి జీవించాల్సిన వాళ్ళు. నీ భార్య విషయంలో నీ నిర్ణయం ఏంటో చెప్పు అని అడుగుతూ ఉంటాడు రామరాజు చందుని. అప్పుడే ఇక చందు దగ్గరికి వల్లి వెళ్ళి, బా నన్ను క్షమించు బా, ఇంకెప్పుడూ కూడా నేను తప్పులు చేయను బా, నీ కాళ్ళు పట్టుకుంటాను అని వల్లి అయితే బ్రతిమలాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అవును బావగారు, ఈ నిర్ణయం మీరే తీసుకోవాలి, ఇలాంటి భార్య కావాలా వద్దా అనేది మీరే నిర్ణయించుకోండి అని అంటూ ఉంటుంది నర్మద కూడా. అప్పుడే ఇక చందు అయితే వల్లిని పైకి చేతులతో పైకి లెగదీసి చంప పగలగొడతాడు. చంప పగలగొట్టి, ఎంత మోసం చేశావు నువ్వు, ఆ రోజు పెళ్లి ఖర్చులకి 10 లక్షలు డబ్బు అడిగితే ఆ 10 లక్షలు మీ దగ్గర లేవా అని నేను అనుకున్నాను. కానీ మీరు పేదవాళ్ళని 10 లక్షలకు కూడా పెళ్ళికి పెట్టుకోలేరని పరిస్థితుల్లో ఉన్నారని నేను గ్రహించలేకపోయాను. కళ్ళు మూసుకొని పెళ్లి జరిగితే సరిపోతుందనుకున్నాను, కానీ మీరు ఇంతకీ తెగిస్తారని అస్సలు కూడా అనుకోలేదు అని అంటూ ఉంటాడు చందు. 10 లక్షలు ఏంట్రా అని అడుగుతూ ఉంటాడు రామరాజు. అవును నాన్న, పెళ్లి ఖర్చులకని వాళ్ళకి రావాల్సిన డబ్బు రాలేదని చెప్పి నన్ను 10 లక్షలు అడిగారు. అప్పుడే సేటు దగ్గర అప్పు తీసుకున్నాను. ఆ 10 లక్షలు 10 రోజుల్లో ఇస్తామని ఎప్పటికీ కూడా వీళ్ళు ఇవ్వలేదు. ఆ సేటు నా పీక మీద కత్తి పెట్టి మరీ నన్ను అడిగేవాడు. ఏం చెయ్యాలని తెలియక ఒకానొక సమయంలో ఆత్మహత్య కూడా చేసుకోవాలనుకున్నాను. కానీ తరువాత మరి వీళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చారో, మనలాగే ఎవరిని మోసం చేశారో తెలియదు, కానీ 10 లక్షలైతే తీసుకొచ్చారు. 10 లక్షలు తీసుకువచ్చి నాకు ఇచ్చారు అని చెప్తూ ఉంటాడు చందు. ఇంత మంచితనంతో ఉన్న కుటుంబాన్ని మిమ్మల్ని అసలు ఎలా మోసం చేయగలిగారో? నీ దగ్గర డబ్బు లేకపోయినా ఆనందంగా నిన్ను పెళ్లి చేసుకునేవాడిని, కానీ నువ్వు ఇలా చేస్తావని నేను అస్సలు కూడా ఊహించలేదు అని అంటూ నిజాన్ని బయట పెడతాడు చందు అయితే. నాన్న, ఇలాంటి మోసం చేసే భార్యతో నేను కాపురం చెయ్యలేను, తనని బయటికి వెళ్ళిపోమని చెప్పండి, అలాగే వాళ్ళ అమ్మా నాన్నని కూడా బయటికి పొమ్మనండి అని అంటూ ఉంటాడు చందు. అప్పుడే భాగ్యం, ఆనందరావు, వల్లి ముగ్గురు కూడా చందు కాళ్ళ మీద పడతారు. బాబు, మా అమ్మాయి జీవితాన్ని నాశనం చేయకండి బాబు, నాశనం చేయకండి అని అంటూ ఉంటుంది భాగ్యం. నా కుటుంబాన్ని మోసం చేసి, మా నాన్నని మోసం చేసి పెళ్లి జరిపించినప్పుడు నీకు ఆడపిల్ల జీవితం అని గుర్తుకు రాలేదా అని చందు అయితే అంటూ ఉంటాడు. ఇక వల్లి కూడా అలా ఏడుస్తూనే ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.